కేంద్ర ఎన్నికల కమిషన్ ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణకు సిద్ధమవుతున్న నేపథ్యంలో అక్రమ వలసదారులు వందల సంఖ్యలో భారత్ బంగ్లాదేశ్ సరిహద్దుల్లో పారిపోయేందుకు సిద్ధంగా ఉన్నారు. ఆ జిల్లాలోని సరిహద్దుల్లో తమను స్వదేశానికి వెళ్లనివ్వాలని బంగ్లాదేశ్ అక్రమ చొరబాటుదారులు బీఎస్ఎఫ్ జవాన్లను వేడుకుంటా ఉన్నారు. ప్రతిరోజు సుమారు రెండు వందల మంది బంగ్లాదేశీయులు భారత్ నుంచి స్వదేశానికి పారిపోతున్నారు కూడా. మరో బాబ్రీ మసీద్ నిర్మాణం అంశం తెరపైకి రాగానే అయోధ్య ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన బీజేపీ సీనియర్ మహిళా నేత, మాజీ కేంద్ర మంత్రి ఉమాభారతి చాలా తీవ్రంగా స్పందించారు. మరో బాబ్రీ మసీద్ నిర్మిస్తే మరోసారి కూలిపోక తప్పదంటూ హెచ్చరించారు. మసీదులు నిర్మించి ప్రార్థనలు చేసుకుంటే ఎవరికి కూడా ఎటువంటి అభ్యంతరాలు ఉండవు. అయితే బాబర్ పేరుతో మసీద్ నిర్మిస్తే మాత్రం పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరున అయోధ్యలో బాబ్రీ మసీదుకు పట్టిన గతే పడుతుందని ఘాటుగా వ్యాఖ్యలు చేసేట. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఇటువంటి విషయాల్లో కాస్త శ్రద్ధ వహించాలని, ఇలాంటి నిర్ణయాలు సముచితం కాదంటూ ఉమాభారతి దీదీకి హితవు పలికారు కూడా. తృణమూల్ కాంగ్రెస్ ఎమ్మెల్యే హుమాయూన్ కబీర్ వ్యాఖ్యలు కేవలం వ్యక్తిగతం కాదు. మరో బాబ్రీ నిర్మాణ నినాదం వెనుక పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ వ్యూహం ఖచ్చితంగా ఉంది. బాబ్రీ మసీదుని నిర్మించాలనుకుంటే బెంగాల్ వ్యాప్తంగా ఎక్కడైనా నిర్మించవచ్చు. ఆ మాటకొస్తే కలకత్తా నగరంలోనే నిర్మించవచ్చు కూడా. కానీ ముర్షిదాబాద్లో నిర్మించాలనుకోవడంలో దీర్ఘకాలిక ప్రణాళిక ఉన్నది. వక్ఫ్ చట్ట సవరణ సమయంలో ముర్షిదాబాద్ జిల్లాలో పెద్ద ఎత్తున అల్లర్లు చెలరేగని మనందరికీ తెలుసు. ఈ అల్లర్ల కారణంగా వందలాది మంది హిందువులు తమ ఆస్తులు, ఉద్యోగాలు వదిలేసి ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోయి తలదాచుకున్నారు. అంతేకాదు, ముర్షిదాబాద్ జిల్లాలో మజ్లిస్ పార్టీ ప్రాబల్యం చాలా ఎక్కువగా ఉంటుంది. గతంలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో తృణమూల్ కాంగ్రెస్కు మజ్లిస్ పార్టీ గట్టి పోటీ కూడా ఇచ్చింది. గత ఎన్నికల్లో మజ్లిస్ పార్టీ ముర్షిదాబాద్ జిల్లాలోని జలంగి అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసింది.